బాధ్యత మనందరిపైన ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా.
కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ విశాఖలో అఖిలపక్షం ఆధ్వర్యంలో భారీ ర్యాలీని నిర్వహించారు. నగరంలోని ఆ రైల్వే డిఆర్ఎం కాలనీ నుంచి గాంధీ విగ్రహం వరకు ఈ ర్యాలీని నిర్వహించారు. వివిధ సంఘాలకు సంబంధించిన నాయకులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీరామ్ అందిస్తారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలు అలాగే రైతు కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈ రోజు విశాఖలో అఖిలపక్షం ఆధ్వర్యంలో ఒక భారీ ర్యాలీకి శ్రీకారం చుట్టారు. సంబంధించిన నేతలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి మేడం, ప్రధానంగా ఈ ర్యాలీకి సంబంధించి మీ డిమాండ్ ఏంటి? కేంద్ర ప్రభుత్వం నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అంటే ఏమి వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్నారు?
నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత పబ్లిక్ సెక్టార్ ని అమ్మడమే పనిగా పెట్టుకున్నారు. ఆయన వచ్చిన తర్వాత ఒక కొత్త పబ్లిక్ సెక్టార్ రాలేదు, ఉన్నదాన్ని అమ్ముతున్నారు. ఇది చాలా అన్యాయం. పబ్లిక్ సెక్టార్ ని కాపాడాలి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని కాపాడాలి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని సెయిల్లో విలీనం చేయాలి. ఇది ప్రధానమైన డిమాండ్. రెండు, స్కీమ్ వర్కర్స్ కి గడిచిన పదేళ్లుగా రూపాయి కూడా వేతనం పెంచలేదు. రూపాయి అంటే రూపాయి, ఏది పెంచినా స్టేట్ గవర్నమెంట్స్ పెంచాయి, లేదా ఇప్పుడు వచ్చిన గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వేతనాలు పెరిగాయి తప్పితే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రూపాయి అంటే రూపాయి వేతనం పెరగలేదు. ఇప్పటికీ central government mid day meal workers కి ఇచ్చే జీతం సున్నా. స్టేట్ గవర్నమెంట్ మూడు వేలు ఇస్తుంది, ఆశాకి రెండు వేల ఏడు వందలు ఇస్తుంది, అంగన్వాడీకి రెండు వేల మూడు వందలు ఇస్తుంది. ఇంత తక్కువ వేతనాలతో ఎక్కువ పని చేయించుకుంటున్నారు. వీళ్ళు చేసే పని చాలా కీలకమైంది, ప్రజలకి డైరెక్ట్ గా సేవలు అందుతాయి. అటువంటి కీలకమైన స్థానాల్లో ఉన్న మహిళలకి, బాధ్యత వహిస్తున్న మహిళలకి అత్యంత తక్కువ వేతనం ఇస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. కార్మిక చట్టాలు రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్స్ తెచ్చారు. ఆ లేబర్ కోడ్స్ తెస్తే సమ్మె చేసే హక్కు పోతుంది, యూనియన్ పెట్టుకునే హక్కు పోతుంది, బేరసారాలు ఆడే హక్కు పోతుంది, కనీస వేతనం అడిగే హక్కు ఉండదు, పిఎఫ్ ఈఎస్ఐ ఎగ్గొట్టినా పట్టించుకునేవాడు ఉండడు. మొత్తం అన్యాయం అనమాట. ఆ లేబర్ కోడ్స్ ఇంప్లిమెంట్ అయితే ఆ లేబర్ కోడ్స్ రద్దు చేయాలని. అలాగే ఈ భారతదేశ రైతాంగం, మేము ఎలాగైతే కనీస వేతనం అడుగుతున్నామో ఈ భారతదేశ రైతాంగం కనీస మద్దతు ధర అడుగుతున్నారు, యూరియా ధర తగ్గించమని అడుగుతున్నారు, విత్తనాల ధర తగ్గించమని అడుగుతున్నారు, మా పంటకి గిట్టుబాటు ధర కావాలని అడుగుతున్నారు. ప్రధానమంత్రి వినట్లేదు. ప్రధానమంత్రికి ఏమీ కనబడట్లేదు, వినబడట్లేదు. ప్రధానమంత్రికి ఇద్దరే కనబడుతున్నారు, ఒకడు అదాని, రెండు అంబానీ. వాళ్ళ ప్రయోజనాల కోసమే ఇది దుర్మార్గంగా ఉంది. ఈ విధానాలు ఆపండి, లేదు అనుకుంటే మేము భవిష్యత్తులో పార్లమెంటు ముట్టడికి సిద్ధంగా ఉన్నాం.
సార్ మీరు చెప్పండి సార్, ప్రధానంగా ఈ రైతు వ్యతిరేక విధానాలు అంటున్నారు, అలాగే మన కళ్ళ ముందు స్టీల్ ప్లాంట్ వ్యవహారం కూడా కనిపిస్తుంది, దీని మీద మీరేం చెప్తారు?
రైతులకి ఈ ప్రధానమంత్రి వాళ్ళు పోరాటం చేసిన సందర్భంగా మీకు కనీస మద్దతు ధర కల్పిస్తానని ప్రాతపూర్వక హామీ ఇచ్చాడు. ఆ ఇచ్చిన హామీని ఈ రోజు వరకు అమలు చేయలేదు. ఇది చాలా దుర్మార్గం. రైతులు బతకలేక ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు ఒక పక్కన, రెండో పక్కన ఈ పెట్టుబడిదారులు అంబానీ, ఆదాని లక్షల కోట్ల రూపాయలు వాళ్ళకి రాయితీలు ఇస్తా ఉన్నారు. ఇది ఎలా ఉంది అని అంటే స్వావలంబనకు కానీ లేదా రిజర్వేషన్లకు కానీ అన్ని రకాలుగా కూడా ఈ దేశం యొక్క అభివృద్ధికి ఉపయోగపడ్డాయి. ముఖ్యంగా విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమల వల్ల విశాఖపట్నం అభివృద్ధి అయింది. విశాఖపట్నం ప్రజల యొక్క కొనుగోలు శక్తి పెరిగి ఇది అభివృద్ధికి కారణం కారణమైంది. గాజువాక ఈ రోజు సగటు ఆదాయంలో మన కొత్త రాష్ట్రంలో ప్రథమ స్థానంలో ఉంది. మరి ఈ రోజున స్టీల్ ప్లాంట్ లో ప్రైవేటీకరణ జరిగి, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరిగి పర్మనెంట్ కార్మికులందరికీ వాలంటీర్ రిటైర్మెంట్ స్కీమ్ ఇచ్చి ఇవన్నీ ఈ విధానాల వలన పర్మనెంట్ ఎంప్లాయీస్ తగ్గి అతి తక్కువ జీతాలు ఇచ్చేటటువంటి కాంట్రాక్ట్ కార్మికులు పెరిగితే ఎలాగే ఈ అభివృద్ధి అనేది కొనసాగుతుంది? మేము కోరుతుంది ఏమిటంటే ఈ అసమానతలు తగ్గకుండా ఈ అసమానతలు తగ్గకుండా కార్మికుల యొక్క వేతనాలు పెరగకుండా స్కీమ్ కార్మికులకి ఇరవై ఆరు వేల రూపాయల కనీస వేతనం ఇవ్వాలని చెప్పని సమస్యలు పరిష్కారం చేయటం మానేసి ఏకపక్షంగా పెట్టుబడిదారులకు అనుకూలమైనటువంటి విధానాలు మీరు అనుసరిస్తా ఉన్నారు. ఈ విధానాల కారణంగానే దేశం ఈ రోజు దివాలా తీస్తా ఉంది, దేశం ఈ రోజు నాశనం అయిపోతా ఉంది, దేశాన్ని నాశనం చేస్తా ఉన్నారు మీరు. కాబట్టి మీకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఇది ఆరంభం మాత్రమే. రైతాంగం, కార్మిక వర్గం కలిపి ఆరంభంగా ఇటు ఈ పోరాటాన్ని ప్రారంభించారు. ఈ పోరాటం భవిష్యత్తులో మరింత ఉధృతం చేస్తాం. మోడీ గద్దె దిగేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పని నేను చెప్పదలుచుకున్నాం.
ఇది మొత్తానికైతే భారీ ర్యాలీకైతే కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. ఈ ర్యాలీకి కూడా మంచి స్పందనే లభించింది. భారీ ఆందోళనలు తప్పవని హెచ్చరిస్తున్నారు. కెమెరామెన్ మౌలానాతో శ్రీరామ్, Raj News, Visakhapatnam.
ఇసుక మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో